Hi everyone, welcome to Majors IAS Academy. అంగన్వాడీల్లో అంటే కేవలం ఈ యొక్క ఐసిడిఎస్లో ఉన్నటువంటి CDPO, ACDPO, extension officer grade 1, grade 2 ఉద్యోగాలు మాత్రమే కాకుండా కింది స్థాయిలో ఆ యొక్క అంగన్వాడీ కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా ఉన్నాయండి. అయితే ఎప్పటి నుంచో కూడా తెలంగాణ ప్రభుత్వంలో ఎదురు చూస్తున్నారు అభ్యర్థులందరూ కూడా. వాళ్ళకి ఒక శుభవార్త అని మనకి చెప్పాలి. అంగన్వాడీలు ఏదైతే ఉన్నాయో ఈ అంగన్వాడీల్లో మనకి ఉద్యోగాలు అనేటువంటివి ఇస్తున్నాము అని చెప్పి మనకి న్యూస్ పేపర్లో రావడం జరిగిందండి. నోటిఫికేషన్ అనేటువంటిది త్వరలో ఉంటుంది అని చెప్పి మనకి అంగన్వాడీల్లోనూ ఆర్టీసీలోనూ కొలువుల జాతర అని చెప్పి ఆంధ్రప్రభలో మనకి న్యూస్ వచ్చింది. ఇది లేటెస్ట్ న్యూస్ అండి. మనకి రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల్లో సుమారు 15,274 ఉద్యోగాలు ఉన్నాయండి. ఆ ఉద్యోగాలన్నీ కూడా ఏంటి అంటే అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ టీచర్ ఉద్యోగాలు, అలాగే ఆయాలు అంటే అంగన్వాడీ వర్కర్లు, ఆయాలు, అంగన్వాడీ టీచర్లు, ఈ ఉద్యోగాలన్నీ కూడా 15,274 వేకెన్సీలు ఉన్నాయండి. అయితే నియామక విధానంలో మార్పు తీసుకుని రావాలి అని చెప్పి వీళ్ళకి స్లైట్గా రిటర్న్ ఎగ్జామ్ కానీ లేకపోతే ఇంటర్వ్యూ ద్వారా కానీ తీసుకోవాలి అని చెప్పేసి నియామక చర్యల్లో మార్పులు తీసుకొచ్చేందుకు చిన్న కసరత్తు అనేటువంటి చేయడం జరిగింది. అది రిపోర్ట్ అనేటువంటిది గవర్నమెంట్కి ఇచ్చారు. ఒకవేళ కనుక ఆర్థిక శాఖ ఈ వేకెన్సీస్కి కనుక అంగీకారం తెలియజేసినట్లయితే వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. ఎవరైతే 10th class చదువుకున్నారో, ఎవరైతే 10th class intermediate చదువుకున్నారో వాళ్ళందరికీ కూడా గ్రామ స్థాయిలో పనిచేయడానికి అద్భుతమైనటువంటి అవకాశము. ఒకవేళ అంగన్వాడీ టీచర్గా ఎవరైనా సరే జాయిన్ అయ్యారు అంటే వీళ్ళు డిగ్రీ సోషియాలజీ కనుక పూర్తి చేసినట్లయితే వీళ్ళకి తర్వాత గ్రేడ్ 1 సూపర్వైజర్ కింద రాసుకోవచ్చండి. గ్రేడ్ 1 సూపర్వైజర్ కింద. లేదు అంగన్వాడీ టీచర్ కింద 10 years service పూర్తి చేస్తే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ రాసి వీళ్ళు గ్రేడ్ 2 సూపర్వైజర్ కింద, గ్రేడ్ 2 సూపర్వైజర్ కింద వాళ్ళు జాయిన్ కావచ్చు. సో అంగన్వాడీ టీచర్లు తెలంగాణలో కనుక మనం తీసుకున్నట్లయితే సుమారు 13,650 రూపాయల వేతనం అనేటువంటిది వీళ్ళకి లభిస్తుందండి. గౌరవ వేతనం అనేటువంటిది 13,650 రూపాయల వేతనం లభిస్తుంది. ఎదురు చూడండి, ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. 10th class intermediate చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది అద్భుతమైనటువంటి అవకాశం అండి. మీరు కనుక 10 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్నట్లయితే అక్కడ గ్రేడ్ 2 ఎగ్జామ్కి డిపార్ట్మెంట్లో లిమిటెడ్ ఎగ్జామ్ అనేటువంటి జరుగుతుంది. ఆ ఎగ్జామ్లో కనుక మీరు పాస్ అయినట్లయితే గ్రేడ్ 2 సూపర్వైజర్ కింద ప్రమోషన్ ఇస్తారు. అంటే అంగన్వాడీ టీచర్ కింద జాయిన్ అయినటువంటి వాళ్ళు CDPO వరకు కూడా వీళ్ళు కెరీర్ అనేటువంటిది డెవలప్ చేసుకోవచ్చండి.
అలాగే గ్రేడ్ 1 సూపర్వైజర్, మీలో కనుక ఎవరైనా సరే ప్రైవేట్గా డిగ్రీ పూర్తి చేసినట్లయితే, టీచర్గా జాయిన్ అయ్యి ప్రైవేట్గా డిగ్రీ కనుక పూర్తి చేసినట్లయితే, సోషియాలజీ, సోషల్ వర్క్ ఇలాంటి సబ్జెక్టులతో మీరు పూర్తి చేసినట్లయితే గ్రేడ్ 1 సూపర్వైజర్కి డైరెక్ట్గా మీరు రిటన్ ఎగ్జామ్ రాసుకోవచ్చు. అలాగే CDPO ఎగ్జామ్ కూడా రాయించండి. ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర అనేక మంది స్టూడెంట్లు, అంగన్వాడీ టీచర్లు కోచింగ్ తీసుకుంటున్నారు. గ్రేడ్ 1 సూపర్వైజర్లకి, అదే ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఈఓకి అండ్ CDPO ఎగ్జామ్కి కోచింగ్లు తీసుకుంటున్నారండి. సో ఇది చాలా అద్భుతమైనటువంటి అవకాశం, ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలి. అలాగే మన ఛానల్ని ఎవరైతే మొట్టమొదటిసారిగా చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అవకాశాల గురించి, అంగన్వాడీ ఉద్యోగాల గురించి, CDPO గురించి, ఆ ఈఓ ఎగ్జామ్ గురించి నేను ఎప్పటికప్పుడు అప్డేటెడ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. ఆ వీడియోస్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే త్వరలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఏపీసీడీపీఓ నోటిఫికేషన్ అనేటువంటి విడుదల చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి దానికోసం కూడా మీరు ప్రిపరేషన్ ప్రారంభించండి. లాంగ్ టర్మ్ బ్యాచ్లు ప్రారంభమైనవి. మీరు ఆ అడ్మిషన్ కావాల్సినటువంటి వాళ్ళు స్క్రీన్పై ఉన్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో దానికి కాల్ చేసి వివరాలు కనుక్కోండి. Thank you very much. జై హింద్.